తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నేను Geethanjali. Welcome to Suman T V. Sankranti తర్వాత నుంచి ద్వాదశ రాశుల వారి జాతకం మారబోతోందా? ఎవరికి అతిగా మంచి జరగబోతోంది, ఎవరికి చెడు జరగబోతోంది ముందుగా తెలుసుకుంటే కొన్ని పరిహారాలు పాటించుకుని మనందరం కూడా మార్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ వీడియో అందిస్తున్నా. అయితే వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారు సంకల్ప మందిర్ నిర్వాహకులు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, సంక్రాంతి మకర సంక్రాంతి తర్వాత నుంచి మారుతున్నాయని విన్నాము, మీరే ఒక మాట అన్నారు. అయితే ఇవి ఎప్పటి వరకు ఈ ప్రభావం ఉంటుంది, ఎప్పటి వరకు మారబోతున్నాయి, ఎవరెవరికి ఎలా ఉండబోతుందో వివరించండి. మొత్తం పన్నెండు రాశుల వారికి.
తప్పకుండానమ్మా. అంటే ఈ సంక్రాంతి తరువాత ఉగాది వరకు కూడా గ్రహచార స్థితిని బట్టి కొన్ని రాశుల వారికి శుభయోగము, కొన్ని రాశుల వారికి అవయోగము, కొన్ని రాశుల వారికి మధ్యమ ఫలితాలు అనేటువంటివి కలగబోతున్నాయి.
ఆహా ఉంటాయండి.
అంటే ఎందుకు చెప్పాను ఈ యొక్క శుభయోగం అంటే, మనకందరికీ ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ప్రధానంగా రవి అధిపతిగా ఉండేటువంటి మాసము ఈ యొక్క మకర సంక్రమణ సందర్భంగా ఉగాది వరకు కూడా సమస్తమైనటువంటి యోగాలని అందించేటువంటి మాసము. కొన్ని చిన్నపాటి పరిహారాలు ప్రతి మానవుడు చేసుకోదలిస్తే వచ్చే అవయోగాన్ని కూడా యోగంగా మార్చుకోగలుగుతాం.
ఓ మార్చుకోవచ్చు కదండి. అవును.
అంతేకాకుండా పంచగ్రహ కూటమి కూడా ఈ యొక్క అమావాస్య నుంచి ప్రారంభమవుతుంది, పుష్య అమావాస్య నుంచి.
ఓ
దాని ప్రభావం కూడా కొన్ని రాశుల మీద ఉంటుంది. అయితే ప్రధానంగా ఏ ఏ రాశుల వారికి బాగుంటుంది అనేటువంటి విషయాన్ని కనుక చూసుకున్నట్లయితే సింహరాశి వారికి, మేషరాశి వారికి, తులారాశి వారికి, మీనరాశి వారికి ఈ యొక్క సంబంధించినటువంటి దోష ప్రభావము తక్కువగా ఉంటుంది. ఈ రాశుల వారికి యోగం బాగుంటుంది మిగతా గ్రహాలను బట్టి కన్నా, మిగతా రాశుల వారిని బట్టి కన్నా. మధ్యమమైనటువంటి ఫలితాలు ఏ ఏ రాశుల వారికి ఉన్నాయంటే వృషభ రాశి, కర్కాటక రాశి, కన్యా రాశి, వృశ్చిక రాశి, కుంభరాశి వారికి. అధమమైనటువంటి ఫలితాలు ఏ రాశుల వారికి అంటే తక్కిన మూడు మిథున, ధనుస్సు, మకర రాశుల వారికి.
మకరం.
అంటే ఎందుకు చెప్తున్నాను అంటే మేషరాశి వారికి ఏమో లాభస్థానంలో రవి సంచార ప్రభావం, శుక్రుడు సంబంధించినటువంటి ద దశమ కేంద్రంలో రవి శుక్రులు ఇద్దరు కలిసి ఉండడం, ఇది యోగం. సింహరాశి వారికి ఆరో ఇంట ఉండడం రవి శుక్రులు, ఇది యోగం.
తర్వాత తులారాశి వారికి సంబంధించి ప్రధానంగా శని యోగిస్తున్నాడు, గురువు యోగిస్తున్నాడు. అర్ధాష్టమ రవి ప్రభావమైన ఉద్యోగంలో కాస్త ఇబ్బందులు, చేసే వ్యవహారాల్లో ఇబ్బందులున్నా మిగతా అన్ని విధాలుగా ఉంటే గృహోపకరణాలు బాగా కొనుగోలు చేస్తారు ఈ తులారాశి వారు. మీనరాశి వారికి ప్రధానంగా గురువు అర్ధాష్టముడైన అలాగే శని జన్మశని అయినప్పటికీ కూడా లాభస్థానంలో పంచగ్రహ కూటమి, అందున ఈ రవి శుక్రులు కూడా ఉండడం వల్ల ప్రధానంగా మీనరాశి వారికి చాలా బాగుంటుంది. ఈ నాలుగు రాశుల వారికి మధ్యమమైన ఫలితాలంటే వృషభ రాశి వారికి ప్రధానంగా తొమ్మిదవ స్థానంలో ఫిబ్రవరి పన్నెండు వరకు ఈ యొక్క వృషభ రాశి వారికి అవయోగాన్ని ఇస్తున్నా ఫిబ్రవరి పన్నెండు నుంచి ఉగాది వరకు సంపూర్ణంగా వృషభ రాశి వారికి యోగించబోతున్నాడు.
అవయోగం ఉంటుంది.
అలాగే కర్కాటక రాశి వారికి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ సంబంధించినటువంటి శని యోగిస్తున్నాడు. అలాగే రవి శుక్రుడు కూడా ప్రభావాన్ని చూపుతున్నాడు. పన్నెండో ఇంటో గురువు అయినప్పటికీ కూడా మంచిగానే యోగిస్తున్నాడమ్మా. ఈ కర్కాటక రాశి వారికి మధ్యమమైనటువంటి ఫలితాలు.
ఫలితం.
అలాగే కన్యా రాశి వారికి గురువు బలంగా ఉన్నాడు. అలాగే ఈ పంచగ్రహ కూటమి ప్రభావం కొంత ఉండడం, ఫిబ్రవరి పన్నెండు తర్వాత వారికి యోగకాలంగా మారడం ఇది చెప్పవచ్చు, మంచి యోగకాలం. ఇక సంబంధించినటువంటి వృశ్చిక రాశి వారికి అయితే తృతీయ స్థానంలోనే పంచగ్రహ కూటమి ఏర్పడడం, శని యోగిస్తూ ఉండడం, ఒక గురువు బలం లేదు కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి పన్నెండు వరకు బాగుంటుంది. ఫిబ్రవరి పన్నెండు తర్వాత చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. కుంభరాశి వారికి జన్మశని, ఏలినాటి శని ప్రభావము, అలాగే పంచగ్రహ కూటమి వ్యయస్థానంలో ఉండడం, ఇది కాస్త ఇబ్బందికర పరిస్థితులు. గురువు యోగిస్తున్నాడు కాబట్టి మధ్యమమైనటువంటి ఫలితం. ఇక ప్రధానంగా అధమమైనటువంటి మిథున రాశి వారికి చూస్తే నవమ స్థానంలో ఈ పంచగ్రహ కూటమి ఏర్పడుతుండడం, అలాగే ఈ మిథున రాశి వారికి ఫిబ్రవరి పన్నెండు తర్వాత కొంత యోగిస్తున్న గురు ప్రభావము శని ప్రభావము కొంత అనుకూలంగా ఉండడం మంచిగానే యోగిస్తుంది, కానీ కొంత అధమమైన ఫలితం పంచగ్రహ కూటమి వల్ల ఏర్పడతాయి.
ఓ
ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని, అలాగే పంచగ్రహ కూటమి ద్వితీయ స్థానంలో ఏర్పడుతున్నాం. ఇవి కాస్త చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో అడ్డంకులు అనేటువంటివి ఉంటాయి, గురువు బలంగా ఉన్నప్పటికీ కూడా. అయితే ఇక మకర రాశి వారికి ప్రధానంగా శని బలంగా ఉన్నాడు, కానీ గురువు బలహీనంగా ఉన్నాడు. పంచగ్రహ కూటమి రాశిలోనే ఏర్పడుతుంది కాబట్టి ఇది అధమమైనటువంటి ఫలితం. ఏతావాత మేష సింహతుల మీనరాశి వారికి శుభము, మిథునము ధనుస్సు మకర రాశి వారికి అశుభము, వృషభ కర్కాటక కన్య వృశ్చిక కుంభరాశిలో జన్మించినటువంటి వారికి మధ్యమమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క రాశుల్లో జన్మించినటువంటి వారు అందరూ కూడాను అంటే ఇక్కడ ఏం చెప్పబడుతుందంటేనమ్మా, ఫలితాన్ని ఒక వంద శాతం మార్కులు మనం చూస్తే ఆ వంద శాతం రావాలి అంటే ప్రయత్నము చేసినంత మాత్రముననే ఈ యొక్క మేషసింహతుల మీనరాశి వారికి వందకి వంద మార్కులు వస్తాయి.
బట్టి చూస్తే ఆహా
అలాగే అధమమైనటువంటి ఫలితాలు కలిగినటువంటి వాటికి నూట యాభై శాతం కష్టపడితే, వంద మార్కులు రావడానికి కష్టపడితే ఈ యొక్క మిథున ధనుస్సు మకర రాశి వారికి ఎనభై డెబ్భై మార్కులు మాత్రమే వస్తాయి.
అంతవరకే
మధ్యస్థంగా ఉన్నటువంటి వృషభ కర్కాటక కన్య వృశ్చిక కుంభరాశుల్లో జన్మించినటువంటి వారికి నూట యాభై శాతం కష్టపడితే ఒక వంద మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది.
వారు కష్టపడాలండి అప్పటి వరకు
అంటే దీన్ని బట్టి అర్భ్యత ఏంటంటే ప్రతి మానవుడు ప్రయత్నము చేయక తప్పదు, ప్రయత్నము చేయవలసిందే, ప్రయత్నంతోనే ఫలితము.
ఖచ్చితంగా చెయ్యాలి
ఇంట్లో కూర్చొని నాకు యోగం ఉంది కదా అని అంటే ఏదో ఆ ఒకటి ఆడొక సినిమాలో సంవత్సరం తర్వాత నేను కింగ్ అన్నట్టుగా ఉంటుంది.
అనుకోవడానికి
కాబట్టి అలా కాదు, మానవుడు ఎప్పుడు కూడా ప్రయత్నంలో ఉండాలి. కాకపోతే దైవానుగ్రహం కావాలి కాబట్టి ఈ యొక్క గ్రహ సంచారం రీత్యా దైవానుగ్రహం కొన్ని రాశి వారికి ఒక ఒకలాగా, కొన్ని రాశి వారికి ఇంకొకలాగా ఉంటుంది. కాబట్టి ఈ జ్యోతిష శాస్త్రం ద్వారా కొన్ని మనం తెలియచేయాల్సినటువంటి బాధ్యత కాబట్టి ఈ రాశుల వారు కాస్త ప్రయత్నాలు ఎక్కువగా చేయండి, జాగ్రత్తలు తీసుకోండి, కాస్త దైవ అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం పరిహారాలు చేయమని చెప్పడం జరుగుతుందమ్మా.
చెప్తూ ఉంటారు. మరి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు పన్నెండు రాశుల వారు?
ప్రధానంగా మనం గమనించుకుంటేనమ్మా, దేవతల కన్నా బలీయమైనటువంటి శక్తి కలిగినటువంటి వాళ్ళు మరణించిన మన తన తల్లిదండ్రులు, తాత ముత్తాతలు అనగా వాళ్ళు పితృదేవతలుగా మారుతారు. ఈ పితృదేవత అనుగ్రహం కావాలి. ఎందుకు పితృదేవత అనుగ్రహం అన్నానంటేనమ్మా, మనము వీక్షించేటువంటి SumanTV ప్రేక్షకులు గమనించాల్సినటువంటిది, దేవతలు వరమిచ్చినా పితృదేవత అనుగ్రహం లేకపోతే దేవతా అనుగ్రహం వరము పనిచేయదు.
లేనట్టే కదా,
దేవతలు వరమియ్యకపోయినా మనం ధర్మబద్ధంగా పితృదేవతల్ని ఆరాధన కనుక నియమబద్ధంగా చేస్తూ ఉంటే ఆ పితృదేవతలు ఏం కావాలో కొట్లాడి మరీ మనకు దేవతల ద్వారా మనకిస్తారు.
అనుగ్రహించినట్టే.
మనం పూజలు చేస్తుంటాం, నాకు ఈ చండీ హోమం, ఈ అభిషేకం, ఈ రుద్ర హోమము, ఈ మృత్యుంజయ హోమం ఇలా చేసుకోవడం వల్ల నాకు మంచి జరిగిందంటే దేవత కరెక్టే, మంచి ఫలితం ఇవ్వడానికి రెడీగా ఉంటుంది చేసినందుకు. కానీ ఆ ఫలితం ఇవ్వాలంటే, దాన్ని అనుభవించాలంటే పితృలోకం నుంచే రావాలి తప్ప దేవలోకం నుంచి మనకు ఫలితము రాదు, రాదు, రాదు. అందుకే భూలోకంలో పుట్టిన మానవుడికి ఏ ఈ యొక్క భూమి మీద పుట్టిన ఏ ప్రాణికి లేనటువంటి గొప్ప విశిష్టత, గొప్ప జ్ఞానము, తెలివితేటలు అన్నిటికంటే మించి మనకు ఏది రావాలన్నా పితృలోకం నుంచే రావాలని వయా పెట్టారు మనకు. కాబట్టి పితృదేవత ఆరాధన చేయక తప్పదు. కాబట్టి అన్ని రాశుల వారు కూడా ఈ సంబంధించినటువంటి సంక్రాంతి సందర్భముగా పెద్దలకి పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలు, వస్త్రదానము విధిగా చేయవలసింది.
చేయాలంటారు.
ఒకవేళ అవకాశం ఉండి చేసుకోలేకపోయినా, అవకాశం లేకపోతే ఎలాగో చేసుకోలేరు కాబట్టి జనవరి పదిహేను సంక్రాంతి రోజున, పుష్య అమావాస్య జనవరి పద్దెనిమిది రోజున బ్రాహ్మణుని కర్తగా పెట్టి ఈ యొక్క పిండ ప్రదానం, తర్పణాది కార్యక్రమాలు మహిమాన్విత కాశీ క్షేత్రంలో చేయించడం జరుగుతుంది. అలాగే అమావాస్య ఆదివారం చాలా విశేషమైన రోజు కాబట్టి జాతకులకు ఈ చెప్పబడినటువంటి కొన్ని రాశి వారికి బాగోలేదని చెప్పాం కాబట్టి అటువంటి రాశుల్లో జన్మించినటువంటి వారికి యోగం కలగాల కోసం సర్వదోష నివారణ పూజల హోమాల్లో భాగంగా ప్రత్యంగిర, బగలాముఖి, రాజశ్యామల, వారాహి, ధూమవతి, శనీశ్వర, మృత్యుంజయ, సుదర్శన, లక్ష్మీ హోమాది కార్యక్రమాలు జరిపించి శక్తిపాతం చేసిన కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది.
అలాగే ఈ యొక్క మనం ఏ పని చేసినా ఆ పనులలో ఆటంకాలు అనేటువంటివి తరచూ వస్తుంటాయమ్మ.
వస్తూ ఉంటాయండి. అవును.
దీనికి కారణం మన కుటుంబంలో తండ్రి వైపు తల్లి వైపు తరాలలో దుర్మరణం పాలైన వ్యక్తుల వల్ల ఇవి పంచశాపాలుగా మారుతాయి. స్త్రీ శాపము, గురు శాపము, దైవ శాపము, సర్పశాపము, పితృశాపం. ఈ శాపాలు ఉండడం వల్ల మానవుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా విఫలమవుతుంటాడు, కోరికలు నెరవేరవు, అన్ని నోటిదాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతుంటాయి. కాబట్టి ఇటువంటి దోష పంచశాప నివృత్తికి భీష్మ ఏకాదశి ఇరవై తొమ్మిదో తారీఖు రోజున మనం గోకర్ణ క్షేత్రంలో ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించడం జరుగుతుంది.
ఓ
అవకాశం ఉన్న వాళ్ళు ఇరవై ఎనిమిదో తారీఖు లోపల నమోదు చేసుకోవాలి. ఇరవై ఎనిమిది బయలుదేరి ఇరవై ఎనిమిదో కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇంకా విశేషంగా ఎటువంటి పరిహారాలు ఈ యొక్క సంబంధించిన చేయాలి అని అంటే, నవగ్రహాలలో కెల్లా నవగ్రహాలని మనకు స్థితిపరిచిన వాడు పరమేశ్వరుడు. ఈ నవగ్రహాల యొక్క స్వభావమే మీరు సంఖ్యాశాస్త్రం తీసుకోండి, జ్యోతిష శాస్త్రం తీసుకోండి, ప్రశ్నాశాస్త్రం తీసుకోండి, టారెట్ రీడింగ్ తీసుకోండి, ఏది తీసుకున్నా ఈ నవగ్రహాలు లేనిది మానవుడికి ఫలితం రాదు.
ప్రశ్న శాస్త్రం అండి, వాటితోనే చెప్తారు కదండి. అవును అవును,
కాబట్టి ఈ నవగ్రహాలనే నియమించిన వాడు పరమేశ్వరుడు. పరమేశ్వర అనుగ్రహం ఉంటే అన్నీ జరుగుతాయి. ఈ కార్యక్రమం మీరు చూడాలన్నా నేను చేయాలన్నా పరమేశ్వర అనుగ్రహమే.
ఆయన అనుగ్రహమే.
కాబట్టి ఈ యొక్క సంక్రాంతి రోజున, పుష్య అమావాస్య రోజున ప్రధానంగా, లేదా మాస శివరాత్రి పదహారో తారీఖు అయింది ఆ రోజునైనా కానీ మీ యొక్క కోరిక నెరవేరాలి అని మనస్సులో సంకల్పం చేసుకొని ఎవ్వరికీ చెప్పకుండా కాలకృత్యాదులు తీర్చుకున్న తర్వాత శివాలయాన్ని చేరుకుని నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఆవు నేతితో ఈశ్వరుడికి అభిషేకం జరిపించి ధావళి ఆసనం దొరుకుతుందమ్మా. ఆవు నేతిలో ముంచైనా కానీ ఆవనేతితో తడిపైనా కానీ ఆ ఈశ్వరునికి ఆవు నెయ్యితో అభిషేకం చేసి అర్చన చేసిన తర్వాత ఆ స్వామికి ఆచ్ఛాదనగా ఆ శివలింగానికి కప్పిరండి. ఆ పరమేశ్వరుడే అన్ని దగ్గరుండి చూస్తారు. ఎందుకు చెప్తున్నానంటే మీ యొక్క సంకల్పం అనేది మీకు ఆ పరమేశ్వరుడికి మీరు చెప్పుకుంటారు, మీ ఇద్దరికి తప్ప ఇంకెవరికి తెలియదు కదా ప్రేక్షకులకి.
ఆయన అంతేగా. అవును.
అప్పుడు మనం కోరిక పరమేశ్వరుడికి ఇచ్చాం, పెద్దవాడికి చెప్పాం, బాధ్యత మీది కాబట్టి ఆ బాధ్యత ఆయనే దగ్గరుండి నిర్వర్తిస్తాడు. ఇంతకన్నా ఇంకా వేరే పరిహారం ఏమీ అవసరం లేదమ్మా. ఈ అభిషేకం చేసి వచ్చిన దారభ్యత ప్రతిరోజు ఒక పదకొండు రోజుల పాటు శివాలయ సందర్శనం, ప్రతిరోజు నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు ఒక పదకొండు రోజుల పాటు చేయాలి. ప్రతిరోజు రుద్ర కవచం ఒక ఐదు సార్లు పఠించాలి. ఇవి చెయ్యండి, ఇదొక్కటే పరిహారంగా పెట్టుకొని చెయ్యండి. తప్పకుండా నన్ను అడగండి, నిజాయితీగా నమ్మకంతో చేసి పరిహారం చేసినట్లయితే పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు.
చక్కటి పరిహారం తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.